ప్రతిష్టాత్మకంగా 10,000కు పైన కొనుగోలు కేంద్రాలు, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి, మరి పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రతి బియ్యం గింజను, మరి వడ్ల గింజను రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా 2,230 రూపాయలు మరి గిట్టుబాటు ధర ఇస్తూ, సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇస్తూ, మరి ప్రతి ధాన్యం, ప్రతి గింజను ప్రభుత్వమే కొని, మళ్ళీ ప్రభుత్వమే దాన్ని వడ్లు పట్టి, మళ్ళీ బియ్యం పేదలకు సన్న బియ్యం అందించే కార్యక్రమం రాష్ట్రం అంతటా తీసుకున్నాం. విజయవంతంగా ముందుకు సాగుతూ ఉంది. ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వంలో వచ్చినాక చేస్తామని చెప్పిన ప్రతి హామీని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కేబినెట్ మంత్రులు అందరూ సమిష్టిగా ప్రతి హామీ నిలబెట్టుకోవడానికి ప్రణాళిక అందిస్తూ, రూపొందిస్తూ ప్రజల్లో ప్రతి పథకాన్ని తీసుకెళ్లే కార్యక్రమంలో మరి ఉన్నారు. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం, గత ప్రభుత్వం దగా ప్రభుత్వం, 10 కిలోల తరుగు పేరు మీద ట్రాన్స్పోర్ట్ రైతులే భరించే విధంగా, రైస్ మిల్ వెనక వాళ్ళు కొద్ది పడిగాపులు చేసి మరి రైతులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి చూసి, కొను ధాన్యాన్ని కూడా ఆ ధాన్యం మొత్తం రైస్ మిల్లర్స్ అమ్ముకు మరి అమ్మిన రైతు కూడా సార్లో చెల్లింపు చెల్లించని ప్రభుత్వం గతంది. కానీ ఈరోజు ట్రాన్స్పోర్ట్ ప్రభుత్వమే భరిస్తారు. అదేవిధంగా మరి కాంటాలు అయిన తర్వాత ఇల్లుకు చేరిన ప్రతి ధాన్యానికి వారం రోజుల్లోపే మరి అసలు బోనస్ రెండు మరి రైతుల ఖాతాల్లో పడతా ఉన్నాయి. మరి ఈ ప్రజాప్రభుత్వం, రైతు ప్రభుత్వం కాబట్టి రైతుల పక్షాన ప్రతి సమస్యను పరిష్కరించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రైతు రుణమాఫీ అది 20 లక్షలకి, రైతు బోనస్ ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అదేవిధంగా రైతు బీమా, పంట బీమా అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నాం. మరి మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. 200 ఇంటికి కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తున్నాం. అంటే గ్యాస్ సిలిండర్కి సబ్సిడీ 500 ప్రకటించి ఇస్తున్నాం. మరి మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం కూడా ఉచితంగా కల్పిస్తున్నాం. 60,000 ఉద్యోగాలు విద్యార్థులకు కల్పించినాం. ఇంకా మిగిలిపోయిన నిరుద్యోగ యువతకు కూడా మరి రాజీవ్ యువ వికాసం కింద 4 లక్షల దాకా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉన్నాం. బీసీ కులగణన చేసినాం, ఎస్సీ వర్గీకరణ చేసినాం, రైతు భూభారతి చట్టాలు తెచ్చి, యాప్ తెచ్చి రైతు భూ సమస్యల్ని పరిష్కరించుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. కాబట్టి గిరిజనులకు బంజారా భాషను, లంబాడా భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని మరి తీర్మానం చేసినాం. అన్ని సామాజిక వర్గాల్ని కాపాడుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి అందరూ మరి ఆదరించాలి, అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.